మన జ్యోతిష్య శాస్త్రంలో గురుపుష్య యోగం చాలా శక్తివంతమైనది. ఈ నెల నవంబర్ 21వ తేదీన గురువారం నాడు ఈ శక్తివంతమైన గురు పుష్యమి చాలా అరుదుగా ఏర్పడుతుంది. గురువారంతో కలిసి వచ్చే పుష్యమి నక్షత్రాన్ని గురు పుష్యమి అని అంటారు. కాబట్టి నవంబర్ 21వ తేదీన గురువారం నాడు పుష్యమి నక్షత్రంలో చేసే కొన్ని పరిహారాల వల్ల మీ తలరాతను మీరే మార్చుకోవచ్చు. అఖండ కుబేరయోగం లభిస్తుంది. నవంబర్ 21వ తేదీన గురువారం నాడు ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 3:30 గంటల వరకు ఉంటుంది. ఈ సమయంలో బృహస్పతి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ గురు పుష్యమి రోజున కొన్ని వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అంతటి శక్తి ఈ గురు పుష్యమి నక్షత్రానికి ఉంటుంది. నక్షత్రం సమయంలో బంగారం, వెండి, వాహనాలు, ఎలక్ట్రానిక్ వస్తువులను కొనుగోలు చేస్తే సంపదలకు దేవుడైన కుబేరుడు మీ ఇంటిపై కాసుల వర్షాన్ని కురిపిస్తాడు. బంగారాన్ని లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. కాబట్టి ఈ రోజున బంగారం కొన్న వారి ఇంటికి లక్ష్మీదేవి కలిసి వస్తుంది. అంతటి పవర్ఫుల్ శక్తి ఈ గురు పుష్యమి నక్షత్రానికి ఉంటుంది. బంగారం మీ ఇంటి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అయితే ఈ రోజున బంగారం కొనలేని వారు గురుపుష్యమి సమయంలో అంటే ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 3 గంటల మధ్యలో పసుపు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. పసుపు ధనలక్ష్మిని ఆకర్షిస్తుంది. మీ ఇంటి అదృష్టాన్ని బలపరుస్తుంది. 5 రూపాయల పసుపు మీ జీవితంలోకి ఊహించని అదృష్టాన్ని తీసుకొస్తుంది. ముఖ్యంగా గురుపుష్యమి నాడు పసుపు రంగులో ఉండే ఏ వస్తువును కొన్నా సరే మీ ఇంటికి అదృష్టం పెరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ గురుపుష్యమి రోజున దేవుని ఫోటోలను కొనుక్కుంటే సర్వదేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. వ్యాపారంలో పెట్టుబడి పెడితే రెట్టింపు లాభాలు వస్తాయి. మీ ఇంట్లో ఏ సమస్య ఉన్నా సరే ఈ పుష్యమి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అలాగే ఈ పుష్యమి రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. అలాగే ఈ గురు పుష్యమి యోగంలో నీటిలో చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేస్తే విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. అలాగే ఈ గురు పుష్యమి రోజున పసుపు రంగు బట్టలను ధరిస్తే మీ జాతకంలో అదృష్టం బాగా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ పుష్యమి రోజున ప్రతి ఒక్కరూ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ గురు పుష్యమి నాడు మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు గీయండి. స్వస్తిక్ చిహ్నంలో దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ పుష్యమి నక్షత్రం సమయంలో మీ ఇంటి సింహద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును గీస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. కటిక పేదరికంలో ఉన్నా సరే ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. ముఖ్యంగా ఈ రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక దీపం వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తే ఒక ఏడాది పొడవునా ఎటువంటి డబ్బు కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. మీరు కుబేరులయ్యే అవకాశం ఉంటుంది. ఈ రోజున పూజ చేసే వాళ్ళు ఓం నమో భగవతే వాసుదేవాయ నమ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే ఈ పుష్యమి నక్షత్రం సమయంలో కనకధార స్తోత్రం చదివితే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటికి అఖండ రాజయోగం వరించాలంటే ఈ గురు పుష్యమి సమయంలో ఒక శక్తివంతమైన పరిహారం పాటించండి. ఆ పవర్ఫుల్ పరిహారం ఏమిటంటే, ముందుగా ఒక తెల్లటి పేపర్ తీసుకొని ఎల్లో కలర్ స్కెచ్ పెన్నుతో కానీ పసుపుతో కానీ ఆ పేపర్ మీద మీ పేరు రాసి మీకున్న సమస్యలను అలాగే మీ మనసులో ఉన్న కోరికలను ఆ పేపర్ మీద రాసి ఆ పేపర్ని మీ పూజ గదిలో పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ సమస్యలన్నీ తీరిపోయి కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ పరిహారం చేయాలని గుర్తుంచుకోండి. ఈ గురు పుష్యమి రోజున తులసి మొక్కకు 3 ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ గురుపుష్య యోగంలో రవ్వంత బంగారం కొన్నా సరే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అక్షయ తృతీయ నాడు బంగారం కొంటే ఎంత మంచిదో అలాగే ఈ గురుపుష్య యోగంలో బంగారం కొంటే అంతకంటే రెట్టింపు ఫలితం ఉంటుంది. ధనాన్ని ఆకర్షించే పవర్ఫుల్ శక్తి యాలకులకు ఉంటుంది. కాబట్టి ఈ గురుపుష్యమి రోజున మీరు డబ్బు దాచే ప్రదేశంలో 5 యాలకులను పెట్టుకుంటే మీ డబ్బు ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. అలాగే ఈ గురుపుష్యమి నాడు సాయంత్రం సమయంలో మీ ఇంటి ముందు 2 దీపాలను వెలిగించండి. దీనివల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెడుతుంది. ఈ గురుపుష్యమి రోజున అమృతయోగం ఏర్పడబోతుందని, ఈ సమయంలో ఏ పని ప్రారంభించినా సరే అంత మంచే జరుగుతుందని నమ్మకం. మన హిందూ మతంలో శ్రీయంత్రానికి చాలా శక్తి ఉంటుంది. అయితే ఈ గురుపుష్యమి నాడు శ్రీయంత్రాన్ని మీ ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే కుబేరుని అనుగ్రహంతో మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరిగిపోతుంది. త్వరలోనే మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. ఈ గురుపుష్యమి రోజున అమృత గడియలు ఏర్పడతాయి. కొత్త కార్యాలయాలు ప్రారంభించే వారికి, గృహ నిర్మాణాలు చేపట్టేవారు ఈ గురుపుష్యమి సమయంలో ప్రారంభిస్తే అంత శుభమే జరుగుతుందని, విపరీతమైన ధనలాభం కలుగుతుందని నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.